కార్యకర్తల సంక్షేమానికి తాము ఎప్పుడూ కట్టుబడి ఉన్నామని మంత్రి నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులో లబ్ధిదారులకు తోపుడు బండ్లు, ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. ట్రస్ట్ ద్వారా ప్రతి ఏడాది కార్యకర్తలకు పది కోట్లు భరోసా ఇస్తున్నామని తెలిపారు. అలాగే కాపు భవన్కు కోటి రూపాయలు ఇస్తున్నామని స్పష్టం చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఏదైతే కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి మంత్రి నారాయణ కుటుంబ సభ్యులు దాదాపు కూడా ఏడాదికి పది కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనం చూస్తే నగరవాసులంతా కూడా ప్రస్తుతం నారాయణ ఇస్తున్నటువంటి ప్రత్యేకించి కూడా సంక్షేమ నిధుల నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈరోజు దాదాపు మూడు వందల పైగా కూడా వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీతో పాటు తోపుడు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలు కూడా మనతో పాటు మంత్రి నారాయణ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సార్, ప్రధానంగా సిటీలో నగరవాసులంతా కూడా చాలా హ్యాపీనెస్గా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈరోజు చూస్తే మూడు వందల పైగా మంది చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఏంటి ఈరోజు ఏమేమి కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని కోట్ల మేరకు కూడా నగరవాసులకు ఇచ్చడం జరిగింది?
అంటే ఏదైతే ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ రాక మధ్యలో యాక్చువల్గా నేను ఒక మాట చెప్పానండి నీ కార్యకర్తలకి, ప్రతి సంవత్సరం మా కుటుంబ సభ్యుల యొక్క సంపాదనలో ఒక పది కోట్లు కార్యకర్తలకి ఖర్చు పెడతానని మాట చెప్పిన ప్రకారమే ప్రభుత్వం వచ్చేటప్పటి నుంచి ఎవరైతే కార్యకర్తలు ఉండారో వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యుల నుంచి సహాయం చేస్తున్నారు. దాంట్లో యాక్చువల్గా ఈరోజు అయితే దాదాపు అరవై బండ్లు, తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. ఇంతవరకు మొత్తం టోటల్గా తీసుకుంటే ఐదు వందల అరవై ఒక్క తోపుడు బండ్లు ఇచ్చారు. ఎందుకంటే ఎలక్షన్లో తిరిగేటప్పుడు చాలామంది ఆ తోపుడు బండ్లలో వ్యాపారం చేసుకుంటున్నారు, అరటి పండ్లని, పూలని అలా. వాళ్ళందరూ ఏంటంటే నెలకు పదిహేను వందలు కడుతున్నాను సార్, ఇట్లాంటి బండి ఇస్తే ఆ పదిహేను వందలు మిగులుతుందన్నారు. అప్పుడు నేను ఆ మాట చెప్పాను, ఎలక్షన్ పీరియడ్లో ఇవ్వకూడదు, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానని చెప్పాను. మాట ప్రకారమే ఎవ్రీ మంత్ ఇస్తూ దాదాపు ఈ రోజుకి ఐదు వందల అరవై ఒక్క తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. నేను ఈరోజు స్థితికి వచ్చింది ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి, ఒక పేద కుటుంబం నుంచి. కాబట్టి నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి పేద పిల్లవాడికి, గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే విఆర్ఐ స్కూల్లో గత ప్రభుత్వం మూసేసి ఉండిందో, నేనే చదివే ఆ స్కూల్లో, ఆ స్కూల్ని రెనోవేట్ చేయమని మా కుమార్తె శరణికి చెప్పడం, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళని టైఅప్ చేస్తే వాళ్ళిద్దరు కలిసి ఇద్దరి యొక్క ఆర్థిక సహాయంతో ఆ స్కూల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒకే రోజు వెయ్యి అడ్మిషన్లు అయిపోయినాయి. నిన్న నేను అడిగిపోతే ఆ పిల్లల ఆనందానికి హద్దులు లేదు. ప్రతి పిల్లవాడు వస్తాడు, సార్ బ్రహ్మాండంగా ఉంది చదువు, బ్రహ్మాండంగా ఆడుకుంటున్నామని ఆ పేరెంట్స్. అంతేకాకుండా ఆ స్కూల్ అయిన రోజే చెప్పాను, నెల్లూరులో పదిహేను హై పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి, ఈ పదిహేను కూడా రేపు జూన్ రెండవ తేదీ కంప్లీట్ చేస్తామని. ఈ పదిహేను స్కూల్స్ అయితే పదిహేను వేల మంది పేద పిల్లలకి హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సరే కార్యకర్తలకు ఏదైతే మాట ఇచ్చానో నూటికి నూరు రూపాయలు తప్పకుండా ముందుకు పోతాను.
సో మనతో పాటు షర్ని గారు ఉన్నారు. సార్, షర్ని గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. షర్ని గారు, ఇప్పుడు ప్రధానంగా చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది, తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. మీ కుటుంబం నిజంగా నగరవాసులకి ఒక పెద్ద అసెట్ అని చెప్పుకోవాలా? ఏంటి, పొలిటికల్గా ఉండడం వల్లే ఇదంతా చేయడం జరుగుతుందా, లేకపోతే ముందు నుంచి అనుకోబట్టే జరుగుతుందా?
యాక్చువల్లీ ముందు నుంచి మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబంలో పుట్టారండి. గుడిసెలో పెరిగారు. యాక్చువల్లీ పెరిగి ఈ స్టేజ్కి వచ్చారు కాబట్టి ఎలక్షన్స్ అప్పుడు కూడా మాకు ఒకటే చెప్పారు, నేను నెల్లూరుకి రుణపడి ఉన్నాను, నన్ను నెల్లూరు వల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను కాబట్టి నేను ఎంతో కొంత చెయ్యాలి అని. అండ్ ఈరోజు టీడీపీ పార్టీ వచ్చింది, ఎలక్షన్స్ గెలిచారు అంటే కేవలం కార్యకర్తల వల్లే. సో కార్యకర్తల్లో కూడా చాలామంది నిరుపేదలు ఉన్నారు, పేదలు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకు కూడా అభివృద్ధి చెందుతుంది. అండ్ నెల్లూరు ఒక అభివృద్ధి సిటీగా, స్మార్ట్ సిటీగా రూపొందిద్దని చెప్తున్నారు.
అంటే ఒకవైపు నగరంలో అభివృద్ధి కార్యక్రమంలో ఉండొచ్చు, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమంలో నాన్నగారు దూసుకెళ్తున్నారు. మరి అదేవిధంగా నెల్లూరు నగరంలో ఒక విఆర్ హై స్కూల్ని మీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎలా ఉంది స్టడీస్, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు ఇంక మీద?
విఆర్ స్కూల్ చాలా బాగుందండి. మైక్రో లెవెల్లో నారాయణ గ్రూప్లో స్కూల్స్ని ఎలా అయితే మానిటర్ చేస్తామో, మీ నారాయణ గ్రూప్ నుంచే కోఆర్డినేటర్స్ని పెట్టాము. సో ఆడిట్ రిపోర్ట్స్ అని ఉంటాయి. ఎవ్రీడే టీచర్ ఏం చేస్తుంది, కోఆర్డినేటర్ అబ్జర్వ్ చేసుకొని ఆ ఆడిట్ రిపోర్ట్స్ కూడా మేము నారాయణ గ్రూప్కి లింక్ చేసాము. సో క్లోజ్ మానిటర్ చేస్తున్నాము. అండ్ ఎక్కడైతే best of the best facilities Narayana బ్రాంచెస్లో ఉన్నాయో, ఇప్పుడు ఎడ్యుకేషన్లో కూడా చాలా ఇనిషియేటివ్స్ వచ్చాయండి. సో ఆ ఇనిషియేటివ్స్ అన్నీ ఆ స్కూల్లో ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే నారాయణ స్కూల్స్లోనే చాలా వరకు ఆ ఇనిషియేటివ్స్ లేవు. So best of the best technology, hydroponics అనే ఒక కాన్సెప్ట్ ఉంది. సో అది ఇండియాలో ఫస్ట్ స్కూల్ అండి. ఇది హైడ్రోఫోనిక్స్ అనే కాన్సెప్ట్తో వచ్చింది. అది నారాయణ స్కూల్లో కూడా ఇప్పటిదాకా లేదు, ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. సో ఆ కాన్సెప్ట్ ద్వారా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చదువుతున్నారు. మా నాన్నగారు ఇప్పటిదాకా ఏవైతే ప్రామిస్ చేశారో ఎలక్షన్స్ అప్పుడు, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి అది నెరవేరుస్తారండి.
చాలా.
చివరిగా మొత్తానికైతే నగరంలో అయితే మంత్రి నారాయణ తమ కుటుంబ సభ్యులు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి పది కోట్ల రూపాయల ఇస్తామని చెప్పి దాని ప్రకారమే నగరంలో ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే సహాయం ఇవ్వాలో వారికి చెక్కుల రూపంలో దాదాపు ఈరోజు దాదాపు ఒక మూడు కోట్ల రూపాయల వరకు కూడా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. మొత్తానికైతే నారాయణ ప్రస్తుతం నగరంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉండొచ్చు, అదేవిధంగా టిడ్కో హౌసెస్ సంబంధించి, అదేవిధంగా డ్రా ఏదైతే వర్ష ప్రభావంతో నగరంలో ఎక్కడైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాటన్నిటి కూడా శాశ్వత పరిష్కారం చూపుతామని చెప్పి ఒకవైపు నారాయణ చెప్తున్నారు. ఇది మొత్తం మీద నారాయణకు సంబంధించిన తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నారాయణ క్యాంప్ ఆఫీస్ నుంచి.